గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి సర్వశ్రేష్టమైన కాలం కొనసాగుతోంది. ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరో రాశిలో కుజ బుధులు, రెండులో గురువు, నాలుగులో శుక్రుడు, పదకొండులో శని, పదిలో చంద్ర రాహువులు. సర్వశ్రేష్టమైన కాలం ఇది. ఇంటా బయట కలిసి వస్తుంది. అదృష్ట యోగం ఉన్నది. సకాలంలో పనులు నిర్వర్తించి శ్రేష్టమైన ఫలితాలను సొంతం చేసుకోండి. మంచి భవిష్యత్తును పొందటానికి యోగ్యమైన కాలం. శుభయోగాలున్నాయి. ప్రతి పనిలో విజయం ఉంటుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శ్రద్ధగా కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. సొంత నిర్ణయాలతో అడుగులు వేయండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు సాధిస్తారు. మీ కృషిని ఇతరులు గుర్తిస్తారు. ఉన్నత పదవులను అలంకరించే అవకాశం కలుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో నిర్ణయాలు తీసుకొని లక్ష్యాలను త్వరగా పూర్తి చేయండి. కార్యసిద్ధి కోరుకున్న విధంగానే లభిస్తుంది. మీ నుండి కుటుంబ సభ్యులకు, మిత్రులకు ఉపకారం జరుగుతుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉన్నది. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకుంటారు. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీదేవిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలతో పని లేదు.